Token number twenty one, ఇరవై ఒకటి, రెండు ఒకటి చేయెత్తాలి.
అమ్మా ఇటు చూడుమా.
మల్లేశ్వరి గారు.
సార్.
థర్డ్ ప్రైజ్ చల్లగొండ్ల మౌనిక.
బాబాయ్ ఇటు తిరిగిరా. అమ్మా ఇటు చూడరా.
నమస్కారం. పిడుగురాళ్ల పట్టణ కాకతీయ కమ్మ వన సమారాధన పద్దెనిమిదవ సంవత్సరం కార్యక్రమాన్ని ఈరోజు చాలా ఉల్లాసభరితమైన వాతావరణంలో ఆ పరమశివుని ఆశీస్సులతోని ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తే మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారు. ప్రతి సంవత్సరం జరుపుకునే కార్యక్రమానికన్నా భిన్నంగా చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కార్యక్రమంలో పాల్గొన్నారని మన వాళ్ళు కూడా చెప్పారు. ఈరోజు చివరి ఆదివారం కాబట్టి ఎక్కువ కార్యక్రమాలు కూడా ఉన్నందువల్ల కొద్దిగా నేను కూడా లేట్ అయ్యాను. కార్తీక మాసం వచ్చిందంటే అన్ని కమ్యూనిటీస్ కూడా ఇలాంటి వన సమారాధన కార్యక్రమాలు పెట్టుకొని అందరూ ఒక చోట వచ్చి యోగక్షేమాలు తెలుసుకుని ఉల్లాసభరితంగా కూడా గడుపుతారు. పరమశివునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఈ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, పరమశివుని సాక్షిగా ఈ కార్తీక వన సమారాధనకి ఈ రోజు దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకుందంటే ఏ వ్యక్తి అయినా ఏ కులంలో ఒక కులం వల్ల రాణించడు. అన్ని కులాలని కలుపుకొని తల్లో నాలుకలాగా వ్యవహరించే కులం ఏదన్నా ఉందంటే కమ్మ కులం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. చదువులో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయాల్లో కానీ, అన్నిటిలో, సినిమా రంగంలో సినిమా రంగంలో కానీ అన్నింటిలో రాణించారంటే అన్ని వర్గాల్ని, అన్ని కులాల్ని తలో నాలుగులాగా వ్యవహరించి అందరినీ కలుపుకుపోయారు. అందుకే మనం ఒకసారి చూస్తే రాజకీయాల్లో కూడా గత నలభై యాభై సంవత్సరాలు లేని విధంగా గత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అధికారంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కులాలను టార్గెట్ చేసి కులాల పట్ల అవహేళనగా మాట్లాడి కరోనాకి కులాలు అంటగట్టారు, పంచాయతీరాజ్ కమిషన్లకి కులాలు అంటగట్టారు, ఎన్నికల కమిషన్ కులాలు అంటగట్టారు, వ్యాపారాలకి కులాలు అంటగట్టారు. సమాజంలో ఈ కులాన్ని ఒక చిన్న చూపు చూసే విధంగా ప్రతి మహిళలపై అసభ్యకరంగా పోస్టులు పెట్టే కాడ నుంచి ఎక్కడ అవమానాలకు గురి చేయాలో అక్కడ అవమానాలకు గురి చేయాలని చూశారు ఆనాటి ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్న పెద్దలు. అందుకనే ప్రకృతి చాలా గొప్పది. మీరు కూడా చాలా పట్టుదల ఈరోజు బాగా పనిచేశారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేశారు. అందుకే ముప్పై సంవత్సరాలు మాది అధికారం ఉంటుందని అహంకారంతో విర్రవీగిన ఆనాటి పైశాచిక పాలకులు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగిన పాలకులు అహంకారంతో విర్రవీగితే నూట యాభై ఒకటి పదకొండు అవుతాయని చెప్పి బహుశా ఊహించుంటారు వాళ్ళు కూడా రాజకీయాల్లో. అందుకే దాన్ని మనం కూడా నేర్చుకోవాలి. మనం కూడా కులాలకి మతాలకు అతీతంగా ముందుకెళ్ళాలి. అందరికీ మనం అధికారంలో ఉన్నాం కాబట్టి అందరికీ కూడా మనం అభివృద్ధి చేయాలి, మేలు చేయాలి, అందరినీ కలుపుకొని ముందుకెళ్ళాలి. ఇక్కడ కూడా చూస్తే మన పిడుగురాళ్ల పట్టణంలో కూడా ఆ రోజు మనం పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు కాకతీయ కమ్యూనిటీ హాల్ మొదలుపెట్టి దాన్ని కొంతవరకు పూర్తి చేశాం. పోయిన ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు దాన్ని హాస్పిటల్కి ఇవ్వాలని చూశారు, కానీ పిలిచారు, కానీ చేయలేకపోయారు. చేయలేకపోయారంటే మన నైతిక బలం, నైతిక శక్తి మనలో ఉంది కాబట్టి మన జోలి వాళ్ళు ఆ రోజు రాలేకపోయారని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏం చేయాలని చూశారో అంతకంటే పట్టుదలగా ఈరోజు మనం ప్రభుత్వంలో ఉన్నాం. అది స్టార్ట్ చేసింది మనమే కాబట్టి దానికి అవసరమైన నిధులు చాలా బ్రహ్మాండమైన పల్నాడులోని ఎక్కడా లేని విధంగా ఆ కాకతీయ కళ్యాణ మండపాన్ని కట్టించే బాధ్యత మనం తీసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. దానికి ఎంత నిధులైనా కేటాయిస్తాం. అవసరమైతే కొంతమంది దాతలు కూడా ఉన్నారు, నాతో సంప్రదిస్తున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి సంక్రాంతికి ఆ పనులు మొదలుపెట్టి దాన్ని ఒక సంవత్సరంలోనే పూర్తి చేసి మళ్ళా మంచి ప్రారంభోత్సవం కూడా చేసుకుందామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, అందరం కూడా ఒకే శక్తిగా ముందుకెళ్ళాలి. మనమే కాకుండా మన పక్కలో ఉన్న అన్ని కులాలను, అన్ని వర్గాలను కూడా కలుపుకొని ముందుకెళ్దాం. ఆ విధంగా సమాజంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు మనం తీసుకు తీసుకొచ్చేదానికి కూడా మనం ముందుండాలని చెప్పి కూడా, అందరికీ తలలో నాలుగులాగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, అందరి దగ్గర లేట్ అయినందుకు అందరికి కూడా మరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. గురజాల నుంచి దాదాపు పదిహేను పదహారు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి కొద్దిగా లేట్ అయింది. అయినా మీరు పెద్ద ఎత్తున మహిళలందరూ ఉన్నారు, పెద్దలందరూ ఉన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.